Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా కశింకోట మండలం నర్సింగబిల్లి గ్రామంలో షిరిడి సాయి బాబా తీర్థ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో ఉదయం నుండి సాయిబాబాకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం మరియు రాత్రికి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మరియు నర్సింగబిల్లి గ్రామ సర్పంచ్ కోట రాము, నాయకులు ప్రకాష్, కోన హర్ణ నాగేశ్వరరావు, ఉన్నబాబు, సత్యనారాయణ, బుద్ధిరెడ్డి చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా బయట అలా
సింగిల్ సర్పంచ్, అనకాపల్లి జిల్లా. అలాగే ఈ తీర్థం గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా చింతలపాలెం, నర్సింగబిల్లి, జట్టపురెట్టుని గ్రామ ప్రజలందరూ కూడా ఐకమత్యంతో చేసుకున్న తీర్థం ఇది. తరాల కొలది కూడా ఆచారంగా వస్తుంది. ఈ తీర్థాన్ని మూడు గ్రామాల ప్రజలు కూడా ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఈ తీర్థ ప్రతి సంవత్సరం కూడా చింతలపాలెం సర్పంచ్ ఈ సంవత్సరం కొట్టే రాము గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి ఈ తీర్థానికి మంచి విశేషత ఉంది. పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా సంక్రాంతి కూడా జరుపుకోకుండా సాయిబాబా తీర్థాన్ని ముఖ్యంగా చేసుకొని ఇక్కడ మా ఆడపిల్లలు అయితేనే, అల్లుళ్ళు అయితేనేమి, చుట్టాలు అయితేనేమి ఈ తీర్థానికి పిలుచుకొని అంగరంగ వైభవంగా ఈ మూడు గ్రామాల ప్రజలు ఆధ్వర్యంలో, తర్వాత చింతలపాలెం గ్రామ సర్పంచ్ కొట్టే రాము గారు, అలాగే శ్రీ షిరిడి సాయిబాబా ఉత్సవ కమిటీ చైర్మన్ కొట్టే రాము గారి ఆధ్వర్యంలో కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఈ తీర్థానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటాం.
ప్రకాష్ అండి, ఈ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యుడిని. ముఖ్యంగా చెప్పాలంటే షిరిడి సాయిబాబా గురించి చెప్పాలంటే మనం బాబాని ఒక గురు పౌర్ణిమని చేసుకుంటారు, లేదనుకుంటే ఒక లక్షవారం పూజించుకుంటారు భక్తులు. కానీ ప్రపంచవ్యాప్తంగా మహారాష్ట్రలో ఎక్కడో షిరిడీలో ఉన్న సాయిబాబాని ఈరోజు మా చింతలపాలెం, నర్సింగ్బిల్లి, జడ్డప్రడితిని మూడు గ్రామాల ప్రజలకు ఒక వరంగా భావిస్తూ మేము ముఖ్యంగా ఒక తీర్థం జరుపుకుంటున్నామంటే మేము ఎంతో పుణ్యం చేసుకున్నామని మా మూడు గ్రామాల ప్రజలు గుర్తింపుగా ఎంతో మా పెద్దలు పూర్వీకుల నుండి కూడా ఈ సాంప్రదాయాన్ని చేసినందుకు సహకరిస్తున్న మూడు గ్రామాల ప్రజలకు ఇప్పుడు ఎంతో కష్టపడి సహకరిస్తూ ఎంతో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మా చింతలపాలెం గ్రామ సర్పంచ్ గారు, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గారు కొట్టేరామ్ గారు నడిపిస్తున్నందుకు కూడా మా మూడు గ్రామాలకు సహాయ సహకారాలు అందిస్తాము. దాని తోడుగా పక్కనున్న సర్పంచ్ గారు కూడా కోన అరుణ నాగేశ్వర గారు, మరి పెద్దలు కన్నబాబు గారు, మరియు పుట్ట సత్యనారాయణ గారు, ఎక్స్ సర్పంచ్ చిట్టిబాబు గారు, విద్యాధరి రాజు గారు, మరి చాలా మంది పెద్దలు ఉన్నారు, టేకు బాబురావు గారు. ఇలాగా మా గ్రామంలో మాజీ తాజా మాజీ సర్పంచులు చాలా మంది ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరు కూడా మా సర్పంచ్ గారు చెప్పినట్లుగా గౌరవాన్ని సాంప్రదాయబద్ధ నడుపుకోవడమే విశేషం తప్ప మరి భక్తి భా భక్తి శ్రద్ధలతో హిందూ సాంప్రదాయాన్ని నడుపుకోవడం మా యొక్క విశేషంగా భావిస్తున్నాం.